దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. జగనన్న వైసీపీ జెండా జనము గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద అబ్బయ్య జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. ఫ్యాను గుర్తు అబ్బయ్య జెండా జనము గుండెల నిండా. పెదవేగి మండల ప్రజలు దండుగా తిండ్రు, దండోర వేసిండ్రు, రాజన్న ఆశయాలు అందుకున్నారు, అబ్బయ్య బాట పట్టిండ్రు. పెదవేగి ప్రజలంతా, పెదవేగి ప్రజలంతా అబ్బయ్య చౌదరి మన కండగుంటాడు, ప్రజల నాదుకుంటాడు. జగనన్న బాటలోన కదిలి వచ్చిండు, జనము బాగు కోరిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. పెదపాడు జనమంతా యాత్ర చేసిండ్రు, జైతా యాత్ర చేసిండ్రు, అబ్బయ్య చౌదరితో అడుగులేసిండ్రు, అన్నకు అండ నిలిచిండ్రు. పెదపాడు జనమంతా, పెదపాడు జనమంతా ప్రజలే తన బంధువులని నమ్మినవాడు అన్న జన బాంధవుడు. దెందులూరి మట్టి మీద ఒట్టు పెట్టిండు, జనము బాట పట్టిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. అరే టైగరల్లే వస్తున్నాడు అభయ చౌదరి, అబ్బయ్య చౌదరి, దెందులూరి అభివృద్ధికి బాటలేసిండు, జనము బాగు కోరిండు. టైగరల్లే వస్తున్నాడు, టైగరల్లే వస్తున్నాడు, సింహమల్లె కదిలే కొఠారు చౌదరి, అబ్బయ్య చౌదరి, ఏలూరు ప్రజల కల్లా వెలుగు నింపగా కదిలిండు ఆప్తుడై. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా.
కోటారు అబ్బయ్య గెలుపు మారు మోగాలే, జైత్ర యాత్ర చేయాలే. ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే, దద్దరిల్లిపోవాలే. ప్రత్యర్థుల గుండెల్లో, ప్రత్యర్థుల గుండెల్లో, ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే, దద్దరిల్లిపోవాలే. ఫ్యాను గుర్తు మీద మనము ఓటు వేయాలే, అన్నకు మద్దతియాలే. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే అంటున్నదే పెద్దాయనా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన్నించాలి తల్లి. దాదాపు 10 గ్రామాల్లో ఈరోజు ఉదయం 6 గంటల నుంచి కూడా ఒక గ్రామం తర్వాత ఒక గ్రామం తిరుగుతూ ఇక్కడికి వచ్చేసరికి ఆలస్యమైంది. మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తూ, తల్లి మీరే ఆలోచించుకోండి. ఈరోజు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు చూశారు. మీ అందరికీ కూడా 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా తెలుసు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంది, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది. నేను ఒకటే అడుగుతూ ఉన్నా, 2 నిమిషాలన్నా ఇంకా చాలా ఊరు తిరగాలి. ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా తల్లి, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎప్పుడన్నా మీ పిల్లల్ని బడికి పంపించండి, అమ్మఒడి ఇస్తానని ఎప్పుడన్నా చెప్పాడా తల్లి? లేకపోతే ఇలా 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 చేతులు ఉన్నాయి కదా తల్లి, చేతులు తల్లి ఇలా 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 ఇలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా డ్వాక్రా రుణమాఫీ చేశాడా తల్లి? చేశాడా తల్లి? ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సున్నా వడ్డీ అన్నా సరిగ్గా ఇచ్చాడా తల్లి? ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు మాట్లాడుకో, ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాలు దాటితే 18,000 చేయూత డబ్బులు ఇచ్చాడా తల్లి? ఎప్పుడన్నా ఇచ్చాడా? ఎప్పుడన్నా బడులకి నాడు నేడు చేశాడా? చేశాడా తల్లి? ఎప్పుడన్నా గవర్నమెంట్ బడుల్లో ఇంగ్లీష్ మీడియం తెచ్చాడా? తెచ్చాడా? ఎప్పుడన్నా తెచ్చాడా? మీ పేరు మీద రిజిస్టర్ చేసిన పట్టాన్ని మీ చేతిలో పెట్టే బాధ్యత మీ అబ్బాయిగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా నేను తీసుకుంటానని మాటిస్తున్నాను. అదే మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ ఉండ్రాజవరం రోడ్డు కూడా చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ఆల్రెడీ టెండర్లో ఉంది, ఎలా ఉంది, దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత. పైప్ లైన్ సమస్య ఉంది, దానికి ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చాం. ఈరోజు మన నాయకులందరూ కూడా మేము చేస్తామని మీకు మాట ఇచ్చారు. దాన్ని పోతునూరులో మా హార్ట్ బీట్ ఉండ్రాజవరం. ఎప్పుడు కూడా సొంత డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడను.
మనది ఒకటో నెంబరే. ఈ రెండు బటన్లు నొక్కితే చాలు. నొక్కడానికి సిద్ధమా? ఉండ్రాజవరం సిద్ధమా? సిద్ధమా? పెద్దలందరికీ, ఉండ్రాజవరం గ్రామ ప్రజలందరికీ, పోతునూరు నుంచి ఇక్కడ వచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న వైసీపీ జెండా జనము గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద అబ్బయ్య జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది ఫ్యాను గుర్తు అబ్బయ్య జెండా జనము గుండెల నిండా. పెదవేగి మండల ప్రజలు దండుగా తిండ్రు, దండోర వేసిండ్రు, రాజన్న ఆశయాలు అందుకున్నారు, అబ్బయ్య బాట పట్టిండ్రు. పెదవేగి ప్రజలంతా, పెదవేగి ప్రజలంతా అబ్బయ్య చౌదరి మన కండగుంటాడు, ప్రజల నాదుకుంటాడు. జగనన్న బాటలోన కదిలి వచ్చిండు, జనము బాగు కోరిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. పెదపాడు జనమంతా యాత్ర చేసిండ్రు, జైత్ర యాత్ర చేసిండ్రు, అబ్బయ్య చౌదరితో అడుగులేసిండ్రు, అన్నకు అండ నిలిచిండ్రు. పెదపాడు జనమంతా, పెదపాడు జనమంతా ప్రజలే తన బంధువులని నమ్మినవాడు అన్న జన బాంధవుడు.
మంచి జరిగింది, ఏ విధంగా పేదవారికి అండగా నిలబడ్డారు, ఏ విధంగా పేదవారికి చేయూత అందించారు అని మీ అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు పేదవారితోనే తన ప్రయాణం అంటూ ప్రతి పేదవారికి అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రయాణం, ముఖ్యంగా పోతునూరు గ్రామంలో దగ్గర దగ్గరగా 52 కోట్ల రూపాయల సంక్షేమం అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో మనం చేయటం జరిగింది. అదేవిధంగా 335 మందికి మొదటి విడతగా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. మనబడి నాడు నేడు అని చెప్పి మన బడుల్ని 90 లక్షలు పెట్టి రూపురేఖలు మార్చాం. ఇక్కడ హాస్పిటల్ని 35 లక్షలు పెట్టి రూపురేఖలు మార్చాం. పోతులూరు రహదారిని దగ్గర దగ్గరగా 60 లక్షలు పెట్టి, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా దగ్గర దగ్గర ఒక 80 లక్షలు ఖర్చు పెట్టున్నాం. జల్ జీవన్ మిషన్ ద్వారా ట్యాప్లు ఇచ్చేటువంటి విషయంలో కానీ, ఒక సచివాలయం కట్టుకున్నాం, రైతు భరోసా కేంద్రం కట్టుకున్నాం. అంటే ఒక్కొక్క అడుగు అభివృద్ధి వైపు వేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు మంచి చేసినటువంటి మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలో లేదో మీ ప్రతి కుటుంబానికి కూడా చేయగలిగినంత సహాయం చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. ఈరోజు ముఖ్యంగా ప్రతిపక్షాలు చేసేటువంటి విమర్శలు ఉన్నదాన్ని లేనట్టు, లేనిది ఉన్నట్టు మభ్య పెడుతూ ఉన్నారు. నిన్న కొంతమందిని చూసా, ఇక్కడికి వచ్చి ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, మేమేదో భూములు లాగేసుకుంటున్నామని వాళ్ళు అసలు ఎందుకు మాట్లాడుతున్నారో కూడా తెలియదు. ఇక్కడ విషయం అందరికీ చెప్పాలి కదా. ఈరోజు ఎప్పుడో దశాబ్దాల క్రితం జరిగినటువంటి రీసర్వేని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క విధానంతో అన్ని రాష్ట్రాల్లో కూడా మొత్తం రీసర్వే చేసి ఎక్కడ భూములు ఉన్నాయి ఏంటనేది తేల్చమని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తూ ఉన్నారు. ఎవరిని ఇబ్బంది పెడదాం అనేటువంటి ఉద్దేశం కాదు. నేనే దాదాపుగా ఒక్క పెదవేగి మండలంలో 22Aలో ఉంటే 1100 మంది రైతులు 22A నుంచి తీయించి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అంటే 5 లక్షల రూపాయలు ఉన్నటువంటి పొలం 5 నుంచి 7 లక్షలు 22Aలో ఉండి అసైన్మెంట్లో ఉంటే 5 లక్షల నుంచి 7 లక్షలు ఉంటే దాన్ని 22A నుంచి తీయించి పూర్తి హక్కు 1100 మంది రైతులకి నా చేతులుగానే నేను పంచిపెట్టా. ఒక్క రోజులో 40 లక్షల రూపాయలు అయింది అరపొలం. ఇక్కడ మన దెందులూరు మండలంలో కూడా దాదాపుగా 400 మంది రైతులు ఈ 22Aలో ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటే వాటిని తీయించే ప్రక్రియ చేస్తున్నాం. వీళ్ళు మాయ మాటలు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఎవరి పొలాన్ని లాక్కోవటానికి ప్రభుత్వం అసలు అటువంటి ఆలోచన ఏది చెయ్యట్లేదు. కేవలం మీ పొలం రీసర్వేలు చేయించి మొత్తం రాష్ట్రం అంతా రీసర్వే చేయించి అప్పచెప్పే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రతిదాన్ని కూడా అబద్ధాన్ని నిజాన్ని, నిజాన్ని అబద్ధంగా మార్చి మాట్లాడాలనుకుంటూ ఉన్నారు. అయితే ఈ గ్రామ వాస్తవ్యాలు అని అనుకుంటాను. నేను ఇక్కడికి వచ్చి పట్టాభి గారు అని పేరు అంతే కదా, పట్టాభి గారు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అదే పట్టాభి గారు టీవీ డిబేట్లో నేను సమాధానం చెప్పడం జరిగింది. ఒక టీవీ డిబేట్లో వస్తే నేషనల్ మీడియాలో కూడా ఆయనకి సమాధానం కూడా గతంలో చెప్పాం. రోజు అనవసరంగా లేనిపోయిన చెప్తూ ఉన్నారు, అదంతా తప్పు.
అబద్ధాలు చెప్తూ ఉన్నారు. వాస్తవాలు ప్రజలకు గ్రహించండి అని చెప్పి మరొకసారి తెలుపుతూ, సమయంలో కలిగి కూడా వాయిస్ రికార్డింగ్ పంపిస్తాను. అసలు అది ఏంటి, దీన్ని ఎందుకు వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారని నేను ఇప్పుడు సమయం లేదు కాబట్టి చెప్పట్లా. డీటెయిల్గా వాయిస్ చేయించి ప్రతి రైతుకి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పంపించే బాధ్యత నాది. ఏ ఒక్క రైతు కూడా ఈరోజు చెప్తూ ఉన్నా, పోతునూరు గ్రామంలో కాదు, దెందులూరు నియోజకవర్గంలో ఏ ఒక్క చిన్న రైతుకు కూడా ఇబ్బంది పెట్టకుండా చూసే బాధ్యత మీ అబ్బాయిగా, మీ అన్నగా నాది అని చెప్పి మీకు మాటిస్తున్నా. ఇంకా దాదాపు 1600 మంది రైతుల సమస్యలు నేను పరిష్కరించాను దీని ద్వారా. కాబట్టి మీరందరూ కూడా ఆ వాస్తవాలు తెలుసుకోండి. వాస్తవాలు మాట్లాడుతున్నాండి అంటే విమర్శించడం చాలా తేలిక. నేను కూడా ఇప్పుడు రెండు మాటల పాటు అని అనొచ్చు, కానీ అని మేము సాధించేది ఏముండదు. విమర్శించాలనుకునే వాళ్ళు విమర్శిస్తారు. ఈరోజు అభివృద్ధి సంక్షేమంతో మేము ముందుకు వెళ్తున్నాం. మీ అందరి ఆశీర్వాదాలు మరొకసారి అందించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇంకా చాలా ఈ పోతునూరు గ్రామానికి చేయాల్సింది ఉంది, చేసే బాధ్యత నాది. అన్నీ కూడా చేసుకుంటూ ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వెళ్తానని మీ అందరికీ కూడా మరొకసారి మాటిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. Thank you. జై జగన్. మన ఎన్నికలు గుర్తు అందరూ చేయొద్దన్నా. మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. మన నెంబర్ మనం గెలుస్తున్నామని వాళ్ళకు కూడా తెలుసు. చింతమనేని అండ్ బ్యాచ్ సత్తా ఏంటో మన దెందులూరులో చంద్రబాబు వచ్చినప్పుడే చూసా. హెలికాప్టర్ వచ్చి పైన గిరగిరగిర తిరుగుతుంది. దెందులూరు వచ్చింది, గన్నవరం వెళ్ళింది, దెందులూరు వచ్చింది, గన్నవరం వెళ్తుంది. ఏంట్రా బాబు అని ఫోన్ చేస్తే ఇక్కడ 700 మంది లేరన్నా, అందుకే ఆయన తిరుగుతున్నాడు పైన అన్నారు. అది మీ కెపాసిటీ. ఆయనే కిందకి దిగి చెప్పాడు, నేను చెప్పలే. కిందకి దిగితే మీకు 2500 మంది లేరు. ఆయన అన్నాడు, మీరు విజిల్స్కి ఎక్కువ పనికి తక్కువ అని చెప్పి. దాని పక్కన అబ్బయ్య చౌదరి, దాని పక్కన నా ఫోటో, దాని పక్కన ఫ్యాన్ గుర్తు ఉంది. మీరందరూ కూడా అక్కడ బటన్ నొక్కాలని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.